హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుంటారని కోరుకుంటున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నది nizamabad దగ్గర farm house అండి. మా వారు ఎంతో ఇష్టంగా చాలా కష్టపడి కట్టుకున్న ఇల్లు అండి ఇది. ఇల్లు కట్టుకోవడం, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. అది నెరవేర్చుకోవడానికి రూపాయి రూపాయి సేవ్ చేస్తూ ఉంటారు. అట్లాగే మా వారు కూడా ఎంతో ఇష్టంగా చాలా కష్టాలు పడి కట్టుకున్నారు ఈ ఇల్లుని. ప్రస్తుతానికి మా మామయ్య గారు వాళ్ళు ఉంటున్నారండి ఈ ఇంట్లో. యుఎస్ వెళ్ళిపోవడానికి ముందు మేము ఇక్కడికి వెళ్ళాము. ఎందుకంటే మా వారి ప్రాణం అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. మరి అంత ఇష్టపడి కట్టుకున్నాడు కదా, ఎప్పుడైనా ఉన్నాడా అంటే లేదండి. ఎప్పుడైనా గెస్ట్ లాగా వెళ్ళి 1-2 రోజులు ఉండి వచ్చేస్తాడు. ఉండే ప్రాప్తం లేదు మా వారికి. ఇలా చాలా మంది ఉంటారు, కష్టపడి కట్టుకుంటారు, కానీ దాన్ని అనుభవించే ప్రాప్తం ఉండదు వాళ్ళకి. అలా మీలో ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవన్నీ ఆర్గానిక్ అండి. కూరగాయలన్నీ మా మామయ్య గారు వాళ్ళే పండించుకుంటారండి, బయట నుంచి కొనుక్కునేది లేదు. అలాగే ఫ్రూట్స్ అవి కూడా చాలా ఆర్గానిక్ గా పండిస్తారు. కనీసం అవి తినే ప్రాప్తం కూడా లేదు మా వారికి. సీజన్ టైంలో మా ఆయన ఇండియాలో ఉండడు. మా ఆయన ఇండియాలో ఉన్నప్పుడు అవి సీజన్ లో ఉండవు. అట్లాగే ఉంటాయి కొంతమంది జీవితాలు. ఏం చేస్తాను చెప్పండి. నా పెళ్ళి వచ్చిన కొత్తలో చాలా నీట్ గా మెయింటైన్ చేసేవాళ్ళు. మా మామయ్య గారు వాళ్ళకి కూడా ఇప్పుడు వయసు అయిపోతుంది కదండి, ఇప్పుడు అంత శ్రమ చేయలేకపోతున్నారు. ఈ ఇల్లు 2010లో స్టార్ట్ చేసి 2012లో కంప్లీట్ చేశారండి. ఈ ఏరియా అంతా 1000 స్క్వేర్ యార్డ్. ఈ ఇంటికి బయోగ్యాస్ పెట్టించుకున్నారు, ఇంకుడు గుంతలు తీయించారు. వర్షం పడినప్పుడు వాటర్ని స్టోర్ చేసి అదే వాటర్ని ప్యూరిఫై చేసి డ్రింకింగ్కి వాడతారు. సోలార్ సిస్టమ్ పెట్టించారు హాట్ వాటర్ కోసం. ఈ ఇంటి చుట్టూ ఉన్న పొలాలన్నీ కూడా ఎప్పుడు వరి చేనే వేస్తారండి. సంవత్సరానికి వేసే 2 పంటలు కూడా వరి చేనే వేస్తారు. ఇలా ఎప్పుడు పచ్చగా కనిపిస్తూనే ఉంటుంది ఇంటి చుట్టూ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment. Thank you so much.